ఆదికాండం మూడో అధ్యాయం ఇరవయో వచనములో మనకు ఒక మాట కనిపిస్తుంది.
ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను.
ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను.
పేరు పెట్టెను.
ఎవరు ఈమె?
భార్య.
మన మూల పురుషులు, మొట్టమొదటిగా భూమి మీద తీసుకుని వచ్చిన వ్యక్తులు ఆదాము, హవ్వ. వీళ్ళిద్దరు వీరిద్దరు కూడా భార్యాభర్తలు. మన ఆది కాండంలో మూడో అధ్యాయం ఇరవై వచనంలో మనకు కనిపిస్తూ ఉన్నారు. మరి వీళ్ళిద్దరూ దేవుడి లోకానికి తీసుకుని వచ్చిన తర్వాత ఈ ప్రపంచ యావత్తు ఈ మానవులందరూ, భూమిపైన ఉన్న మానవులు, వేరు వేరు ఖండాలు, దేశాలు అన్ని కూడా అందరూ ప్రపంచంలో ఉన్న మానవులందరూ కూడా ఎవరిలో నుండి వచ్చారో మాట కింద వచ్చిన చదవమా.
ఏలయనగా ఆమె జీవము గల ప్రతివానికి తల్లి.
ఎలా అనగా జీవము కలిగిన ప్రతి వానికి కూడా తల్లి.
ప్రతివానికి తల్లి.
చప్పట్లు కూడా దేనికి ఈ ప్రపంచంలో ఉన్న మానవులందరికీ కూడా ఏమైందేమో తల్లి.
తల్లి అయింది.
ఎవరు తల్లి?
అవ్వ.
అవ్వ. అవ్వ ఆదాము మొట్టమొదటి వ్యక్తులు ప్రపంచానికి తీసుకుని వచ్చాడు భూమి మీదకి దేవుడు. వారి నుండి ఈ ప్రపంచంలో ఉండే మానవులందరూ కూడా ఆమెలో నుండి వచ్చారనే లేఖనాలు సెలవిస్తూ ఉన్నారు. మరి ఆదాము అవ్వ గురించి మనం విన్నాం. మరొక వ్యక్తి గురించి మీకు చేయబోతూ ఉన్నాను. ఆదికాండం పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం.
అబ్రహామును నాహోరును వివాహము చేసుకొనిరి.
అబ్రహామును ఆ వివాహము చేసుకొనిరి.
చేసుకొనిరి. అబ్రహాము భార్య పేరు శారాయి.
అబ్రహాము భార్య పేరేమంట?
భార్య పేరు శారాయి.
సారా. అబ్రహాము భార్య పేరు సారా అని మనము లేఖనాల్లో చూసుకుంటున్నాం. మరి ఈ దంపతుల గురించి మనం ఇప్పుడు ఎవరున్నారు? మొట్టమొదటిగా ఆదాము అవ్వ గురించి విన్నాం, అబ్రహాము సారా గురించి విన్నాం. మరి మూడో వ్యక్తి దగ్గరికి వెళ్దాం. ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం అరవై ఏడో వచనం మనకు కనిపిస్తుంది.
తల్లి అయిన శారా తల్లి అయిన శారా గుడారం గుడారంలోనికి ఆమెను తీసుకుని పోయెను.
ఇషాకు తల్లి అయిన సారా గుడారంలోనికి ఆమె తీసుకుని పోయెను.
అట్లు అతడు రిబ్కాను పరిగ్రహింపగా
అట్లు అతడు రిబ్కాను ఏమని పరిగ్రహింపగా
ఆమె అతనికి భార్య ఆయెను.
ఆమె అతనికి